Hi J E E aspirants and parents, welcome back to my channel. City intimation ప్రతి ఒక్కళ్ళు వెయిట్ చేస్తున్నది. ఇప్పుడు ఏప్రిల్ సెషన్ సంబంధించిన City Intimation అయితే ఇంతవరకు అయితే రాలేదు. మరి City Intimation మనం సోమవారం మండే వస్తుందని ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పెక్ట్ చేసాం. ఇవాళ మంగళవారం నేను వీడియో చేస్తుంది, ఈవినింగ్ చేస్తున్నాను. మరి వెనస్డే అయినా వస్తుందా లేదా అనేది మనం ఒక డౌట్ ఉంది. మరి వచ్చింది రాగానే మనం ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంగారు పడకుండా ఇక్కడ ఒక మీకు City Intimation అని డౌన్లోడ్ లింక్ అయితే వస్తుంది. ఈ డౌన్లోడ్ లింక్ అయితే వస్తుంది. ఈ డౌన్లోడ్ లింక్కి వెళ్ళినప్పుడు ఆ లింక్ని మనం క్లిక్ చేసినప్పుడు ఇలా వస్తుంది. ఆ లింకు మీరు City Intimation రాగానే ఇది మీకు అడుగుతుంది, అది ఇట్లాగా అడుగుతుంది. మీకు అప్లికేషన్ నంబర్ కానీ అప్లికేషన్ నంబర్ అడుగుతుంది. మీ అప్లికేషన్ నంబర్ని ఇప్పుడు మొబైల్లో స్టోర్ చేసుకోండి అమ్మా. ప్రతి ఒక్కరు మొబైల్లో చూసి ఏదైనా బుక్లో పాస్వర్డ్ రాసుకోండి. కాకపోతే మీరు మరి పాస్వర్డ్ అయితే మర్చిపోతున్నారు ప్రతి ఒక్క స్టూడెంట్స్. సార్ నేను ప్రతి పాస్వర్డ్ మర్చిపోయాను. ఒకసారి ఏం చేస్తారంటే ఒకసారి మీరు దీనిలోకి ఫ మరి జాన్ అందరు కూడా జనవరి సెషన్కి నైంటీ నైన్ పర్సెంట్ స్టూడెంట్స్ అందరూ కూడా అటెండ్ అయ్యి ఉంటారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ జనవరి సెషను స్కోర్ కార్డు వస్తుందా లేదా, అంటే ఆ పాస్వర్డ్ కానీ అప్లికేషన్ నెంబర్ ఆ పాస్వర్డ్ పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ చెక్ చేసుకునే దాని లొకేషన్లోనే మీకు మరి మీకు మరి City Intimation లెటర్ ఉండేది. మరి కొంతమందికి హైదరాబాద్లో వస్తుందా, వరంగల్లో వస్తుందా, కాజీపేటలో వస్తుందా, ఇట్లా మరి సిద్దిపేటలో వస్తుందా, తెలంగాణ వాళ్ళకి మహబూబ్నగర్లో వస్తుందా, అదే మరి ఇంకా మీ యొక్క సిటీస్ ఇచ్చారు కదా, నాలుగు సిటీస్ ఇచ్చి ఉంటారు. అదేవిధంగా తెలంగాణ పిల్లలైతే విజయవాడలో వస్తుందా, గుంటూరులో వస్తుందా, సరౌండింగ్ కాకినాడ కానీ రాజమండ్రిలో కానీ, అదేవిధంగా విశాఖపట్నం కానీ, మరి ఇటు సైడ్ వచ్చినప్పుడు ఒంగోలులో వస్తుందా, నెల్లూరులో వస్తుందని ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పేరెంట్స్కి కొంచెం టెన్షన్ అయితే ఉంది. మీకు City Intimation లెటర్లు రేపు అయితే రావచ్చు సూను. రేపు నాకు తెలిసి వెన్స్డే ఇస్తారేమో. వెన్స్డే మనకి మార్నింగ్ లెవెన్ లోపు ట్వెల్వ్ లోపు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే టూ పిఎం లోపు అయినా మరి City Intimation లెటరు రావచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మరి అన్నీ మరి న్యూస్ మరి న్యూస్ అప్డేట్స్ ఆ విధంగా ఉంది. నేషనల్ న్యూస్ ఛానల్స్ కూడా మరి City Intimation లెటరు తొందరగా రావచ్చు అని చూస్తున్నాం. అసలు City Intimation లెటర్లో ఏముందో, అసలు లాస్ట్ మోడల్లో ఏముంటుందో ఒకసారి చెక్ చేయాలి. మరి అడ్వాన్స్ City Intimation లెటర్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. మరి మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది ఇక్కడ. మీ యొక్క application number, city of examination, date ఈ ఈ మాత్రమే ఇస్తారు, గుర్తు పెట్టుకోండి. అప్లికేషన్ నెంబరు, క్యాండిడేట్ నెంబర్ మాత్రమే. ఇవి ఫస్ట్ సెషన్లో ఏవైతే వస్తాయో అవి ఈ రెండు మాత్రమే, ఈ రెండు ఫీల్డ్ మాత్రమే చెక్ చేసుకోండి. సిటీ ఎగ్జ సిటీ ఆఫ్ ఎగ్జామినేషను మీకు ఏ సిటీలో వస్తుంది, ఏ డేట్లో వస్తుంది, అంతేగాని మార్నింగ్ వస్తుందా ఈవినింగ్ వస్తుందా అనేది తెలియదు. ఏ సిటీ అంటే ఆ సిటీలో వస్తుంది. సపోజ్ హైదరాబాద్ అనుకున్నారు అనుకోండి, హైదరాబాద్లో ఎక్కడ వస్తుంది, మరి అదేవిధంగా మౌలాలి వస్తుందా, మరి నాంపల్లి వస్తుందా, ఈ విధంగా మరి అమీర్పేట వస్తుందా, మరి ఏ కాలేజీల్లో వస్తుందో, ఏ ఇంజనీరింగ్ ఘట్కేసర్ వస్తుందా అనేది మనకు తెలియదు. సి మరి సిటీ అనేది ఎగ్జాక్ట్ సెంటర్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే అడ్మిట్ కార్డులోనే మాత్రమే వస్తుంది. అది గుర్తుపెట్టుకుని అడ్మిట్ కార్డు వచ్చేటప్పుడు మాత్రమే వస్తుంది. మీ యొక్క సిటీ ఈ రో మీకు కంగారు పడద్దు. సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ వస్తుంది, డేట్ ఆఫ్ ఎగ్జామ్, ఈ రెండు మాత్రమే వస్తాయి. ఈ మిగతా అన్ని మామూలే. ఈ సిటీ ఆఫ్ ఎగ్జామ్ మిగతా ఏంటంటే ఎగ్జామినేషను మార్నింగ్ ఈవినింగ్ అనేది మనకి అడ్మిట్ కార్డులో రావటం అనేది జరుగుతుంది. తర్వాత ఎగ్జామ్ సెంటర్ అయితే అడ్మిట్ కార్డులో రావటం అనేది జరుగుతుంది. ఎగ్జామ్ సెంటరు ఎప్పుడు అనేది అడ్మిట్ కార్డులో రావటం అనేది జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి City Intimation లెటర్స్ అయితే తొందరగా త్వరలోనే రానున్నాయి. ఎందుకంటే వాళ్ళకి అఫీషియల్ యొక్క బ్రోచర్లో సెకండ్ వీక్ ఆఫ్ మార్చ్ అన్నాడు, second week week of March అన్నాడు. ఇది థర్డ్ వీక్ ఆఫ్ మార్చ్లోకి మనం ఎంటర్ అయ్యాం. మనకి వెన్స్డే అయినా రావచ్చు, బుధవారం కానీ గురువారం కానీ కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది. మీరు ఇది జస్ట్ అప్డేట్ మన సబ్స్క్రైబర్లకి జస్ట్ అప్డేట్ చేయటం అది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసాను, మండే వస్తుంది అనుకున్నాను కానీ రాలేదు, అందుకని మరి ఒక వీడియో చేస్తున్నాను. మరి ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, దానిలో ఏంటంటే రెండు ఒకటే ఉంటుంది, ఒకటి ఎగ్జాము సిటీ ఉంటుంది, తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది. Date of examination D O E, date of examination, exam exam city అనమాట. ఏ సిటీ ఇస్తారా, సిద్దిపేట ఇస్తారా, వరంగల్ ఇస్తారా, హైదరాబాద్ ఇస్తారా ఉంటుంది. All already all the best student. Thank you, bye.